ఎవరమ్మా నువ్వు?
నా పేరు పుష్ప సార్.
ఎందుకు వచ్చావు?
నేను ఒక అబ్బాయిని లవ్ చేశాను. అతన్ని తీసుకొచ్చి మా ఫాదర్కి పరిచయం చేశాను. ఆ తర్వాత అతను కనిపించట్లేదు సార్.
ఆ అబ్బాయి ఫోటో ఏమన్నా ఉందమ్మా?
ఉంది సార్,
ఇవ్వు.
ఇదిగోండి.
ఆ! ఆ!
సార్ ఏమైంది సార్?
ఈ అబ్బాయిని నా అమ్మా నువ్వు లవ్ చేసింది?
అవును సార్,
ఎప్పుడు, ఎక్కడ, ఎలా?
చెప్తాను సార్. ఏదేమైనా సరే ఈసారి మాత్రం వీసా మిస్ అవ్వకూడదు.
ఓకే.
ఎలాగైనా సరే అమెరికా వెళ్ళి బాగా డబ్బులు సంపాదించాలి.
ఓకే.
ఎందుకు బాలిక అనవసరమైన కోరికలతో ఆయాసపడతావు?
ఏయ్, ఎవరు నువ్వు?
జీవితం మీద విరక్తి చెంది సాధువుల్లో కలిసి సన్యాసినయ్యా.
ఏమీ చేతకాని వాళ్ళే ఇలాంటి డిసిషన్స్ తీసుకుంటారు. చూడటానికి చక్కగా ఉన్నావు, ఏదైనా ఉద్యోగం చేసుకొని సెటిల్ అయిపోవచ్చుగా.
ఉద్యోగం చేస్తే డబ్బులొస్తాయి. ఆ డబ్బులతో తింటాం, తిరుగుతాం, ఆఖరికి చస్తాం. దానివల్ల ఏమిటి ఉపయోగం?
ఒరేయ్, ప్రకృతిని ద్వారా తన కోరిక తీర్చుకోవడం కోసం నిన్ను పుట్టించింది.
అవునా?
అలా ప్రతి మనిషికి ఒక గోల్, ఒక గమ్యం ఉంటుంది. వెతుకు, దొరుకుతుంది.
దొరికావుగా.
కానీ ఇలా అర్ధాంతరంగా జీవితాన్ని సంకనాకించుకోవద్దు.
ఓకే ఓకే, జ్ఞానోదయం చేశారు.
అర్థమవుతుందా?
చాలా గొప్పవారండి మీరు.
గెటప్ మార్చేసి సెటప్ చేంజ్ చేసుకో. పో పో. ఏ
దా వచ్చేసాం.
మెంటల్, పో పో.
వెళ్ళొస్తాం, బాయ్.
అరే పో. అయ్యో, క్రాక్లా ఉన్నాడే. డాడీ, ఇప్పుడే ఆఫీస్ నుండి ఇంటికి వెళ్తున్నా.
ఎక్కడున్నావు అమ్మా? హైదరాబాద్ ఎప్పుడు వస్తున్నావు?
నెక్స్ట్ వీక్ తప్పకుండా వస్తా.
తొందరగా రామ్మా, నీకు సర్ప్రైజ్.
ఏంటి డాడీ?
ఏం లేదమ్మా, నీకు పెళ్లి చేద్దామని మంచి కుర్రాన్ని చూశాను.
ఫోన్లో ఎందుకులే డాడీ,
పెళ్లి ఫోన్లో కాదమ్మా, ఇక్కడికి వచ్చాకే.
వచ్చాక మాట్లాడతా.
బాయ్ అమ్మా.
బాయ్.
హే, ఎవరు నువ్వు? ఎక్కడో చూసినట్టుంది.
గుర్తుపట్టండి చూద్దాం.
సన్యాసి కదా?
కాదు, సత్యం. ఆ సన్యాసి అప్పుడే చచ్చిపోయాడు.
హే సూపర్, thanks నా మాటలకి ఇంప్రెస్ అయ్యి మారినందుకు.
అవి మాటలా? జీవిత సత్యాలు. పుట్టడం చావడం తప్ప ఈ జీవితంలో ఏదీ లేదనుకున్నా. కానీ ఆ రెండింటి మధ్యలోనే జీవితం ఉందని మర్చిపోయా. కానీ మిమ్మల్ని చూశాక ఈ సొసైటీలో బతకాలని ఆశ, మనసుకో సంతోషం, టోటల్గా ఓ సాటిస్ఫాక్షన్. నాలో ఇంత మార్పు తీసుకొచ్చి నా జీవితంలో ఓ వెలుగు నింపిన ఈ లవ్లీ గర్ల్ని అంత ఈజీగా మర్చిపోలేను.
మా నాన్న ఎవరో తెలుసా నీకు?
ACP, DCP, SP, DSP, IG, DIG అయితే కాదు కదా. ఎందుకంటే పోలీసులు అంటే నాకు చాలా చిరాకు.
ఎందుకు?
ఎందుకంటే వాళ్ళు రూల్స్ మాట్లాడతారు, లైఫ్ని ఎంజాయ్ చేయరు.
మా నాన్న అవేవి కాదు, అగ్రికల్చర్ ఆఫీసర్.
అయితే అందులో బాగానే సంపాదించుంటాడు.
అది వదిలేలే, కానీ రేపు నీకో సర్ప్రైజ్.
ఏంటది?
చూపిస్తా, చెప్పను.
అయితే ఓకే.
అమెరికా కుర్రాడా? తర్వాత మాట్లాడతాలే.
<chuckles>
రామా రా.
డాడీ ఇతను.
నువ్వు చెప్పిన అబ్బాయి ఇతనే కదా?
అవును డాడీ, హీస్ మిస్టర్ సత్యం.
నమస్తే uncle.
It's all right. మా అమ్మాయికి ఎంతో మంది లైన్ వేసారయ్యా, కానీ ఎవరికి పడలా. నీకు పడిందంటే నీలో ఏదో మెరిట్ ఉందయ్యా. కనిపెడతా కనిపెడతా కనిపెట్టేస్తా.
ఎగ్జాక్ట్లీ డాడీ, సత్యంతో ఉంటే అసలు టైమే తెలీదు, కాలం అలా వెళ్ళిపోతుంది. కానీ మనకు మాత్రం బోర్ కొట్టదు.
అలాగే ఉండాలమ్మా, కష్టంగా బతకూడదు, లైఫ్ ఎంజాయ్ చేస్తూ బతకాలి.
డాడీ మీరిద్దరు మాట్లాడుతూ ఉండండి, నేను కాఫీ తీసుకొస్తాను.
ఓకే.
అలాగే అమ్మా, అలాగే కూర్చో.
నమస్కారం.
ఏమిటయ్యా ఈ చేదస్తాం? నువ్వు సత్యమూర్తి చంపేస్తా.
సత్యమేడి డాడీ?
చంపేశా. ఇండియాలో ఎంతమంది ఉండగా ఆ వెధవ దొరికాడా నీకు?
అలా ఆ రోజు సత్యంని తీసుకొచ్చి మా డాడీకి పరిచయం చేశాను.
ఆ.
నేను కాఫీ తీసుకొని వచ్చేలోపు కనిపించలేదు సార్.
ఉమ్.
నాకు మా డాడీ మీదే డౌట్ సార్.
ఆ.
ఏమిటే ఏమిటే నువ్వు మాట్లాడేది? బుద్ధి జ్ఞానం లేదా?
Daddy, daddy,
convent లో చదివి కామన్ సెన్స్ లేకుండా పోయింది. పిచ్చి పిచ్చిగా మాట్లాడంటే పీక పిసికేస్తా, జాగ్రత్త.
daddy.
నన్ను క్రిమినల్ చేస్తావా నిన్ను?
హలో హలో. ఇంతకీ ఆ కుర్రాడిని ఏం చేసావు చెప్పు?
వాడిని కుర్రాడు అనకండి సార్, కడుపు కాలిపోతోంది.
ఉమ్?
వాడెవడో తెలుసా సార్? నీ పేరేమిటి?
సత్యం అంకుల్.
సత్యమా? సత్యం.
ఆ! <chuckles>
చిన్నప్పుడు నా క్లాస్మేట్ సత్యమూర్తి అనేవాడు ఒకడు ఉండేవాడు. వాడు అచ్చం అచ్చం నీలాగే ఉండేవాడు. కొంపదీసి నువ్వు వాడి కొడుకు కాదు కదా?
ఆహా!
వాడంటే నాకు పిచ్చి కోపం, పీక పిసికి చంపేయాలనిపించేది.
ఆ! ఎందుకు అంకుల్?
ఎందుకంటే వాడెప్పుడు అమ్మాయిల చుట్టూ తిరిగేవాడు. నేను కష్టపడి హోంవర్క్ చేసుకుంటే వాడు ఎత్తుకెళ్ళి నన్ను కాలేజీలో ఫూల్ చేసేవాడు.
హ్మ్. <chuckles> ఆ! <chuckles> సారీరా కృష్ణమూర్తి. నిన్ను చాలా ఇబ్బంది పెట్టేశాను.
అంటే నువ్వు
ఆ! నేనురా సత్యమూర్తిని. రెండు జళ్ళ సీత లంగావాణి వేసుకునేది, నువ్వు వెనక్కి తిరిగేవాడు, నువ్వు లవ్ చేద్దాం అనుకున్నావు, నేను పడేశాను. అమాయకుడు అనుకున్నాడు, ఎర్రోడు అనుకున్నాడు. బానే సంపాదించారు, మంచిల్లే కట్టుకున్నావు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి గాని కత్తిలాంటి గుంటను కన్నావురా. ఒరే, ఒరే, ఒరే కృష్ణ, కూర్చోరా కూర్చోరా. సారీరా సారీరా, నీ కూతురని తెలియక ఏదో లైన్ వేసాను రా, క్షమించరా, సారీరా, ప్లీజ్ రా, వదిలేరా, ప్లీజ్ రా కృష్ణ.
వదులు వదులు వదలమంటుంటే వదలమంటుంటే నా కంటికి కనపడ్డావంటే చంపేస్తా.
ఒరే ఒరే ఒరే.
వాడు నా క్లాస్మేట్ సార్. నా క్లాస్మేట్ అయ్యి ఉండి నా కూతుర్ని లవ్ చేశాడు సార్. వాడు ఎందుకలా ఉన్నాడు సార్?
గోవిందు స్టార్ట్.
ఏం కాలేదు కదా?
సార్ నేను చాలా షాక్లో ఉన్నాను సార్. ఆ షాక్లోంచి బయటికి రావాలంటే మీ షాకు నాకు కూడా కొంచెం పెడతారా సార్?
డాడీ వద్దు డాడీ,
గోవిందు.
అర్థమైంది సార్. పిచ్చోళ్ళంతా మా స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారేంట్రా? తిరగ తిరగా.
వద్దు డాడీ, డాడీ వద్దు.
షాకుకు ముందే పోయేలా ఉన్నావు, నీకు షాకులు ఎందుకురా?
స్టార్ట్.
డాడీ అయ్యో ఆపండి
అయ్ బాబాయ్.
అందులో పోయాడండి.
డాడీ.
లేదు, గట్టుడే.
వాడు అలా ఉండటానికి ఏదో సీక్రెట్ ఉంది సార్. అది తెలుసుకోవాలి.
ముందు ఈయన కనిపెట్టాలి, తర్వాతే ఏమన్నా చెయ్యాలి.